భారత్ మరోసారి సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది. 2016లో ఉరిలోని ఆర్మీ బేస్ క్యాంపుపై ఉగ్రవాదుల దాడులతో మొదటిసారి భారత ఆర్మీ pakistan కు చొచ్చుకెళ్లి ఉగ్రవాదుల శిబిరాలను మట్టుబెట్టి వారిని చంపేసింది. ఇప్పుడు పుల్వామా దాడుల నేపథ్యంలో రెండోసారి భారత్ సర్జికల్ స్ట్రైక్కు దిగింది. ఈ ప్రతీకార దాడుల్లో దాదాపు 12 మిరాజ్ 2000 యుద్ధ జెట్ విమానాలు పాక్ సరిహద్దుల్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడి చేశాయి. దాదాపు 1000 కిలోల బాంబులతో విరుచుకుపడ్డాయి. భారత్ సరిహద్దులకు ఆవల pakistan లోని 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖైబర్ పఖ్తూన్ ఖావా ప్రావిన్స్లోని బాలకట్ పట్టణంలోని ఉగ్రవాద శిబిరాలను కూడా భారత వాయుసేన విమానాలు బాంబులతో నేలమట్టం చేయడం విశేషం. అర్ధరాత్రి 3:30 భారత వాయుసేన విమానాలు 1000 కిలోల బాంబులతో జైషే మహ్మద్ తీవ్రవాద స్థావరాలపై వేశాయి. అర్ధరాత్రి ఏం జరుగుతుందో ఉగ్రవాదులు తేరుకొని పారిపోయేలోపే అంతా మరణించినట్లు సమాచారం. pakistan ఆర్మీ కూడా తేరుకొని బదులిచ్చేలోపే కేవలం 20 నిమిషాల్లోనే భారత యుద్ధ విమానాలు దాడులను పూర్తి చేసి వెనక్కి వచ్చేయడం విశేషంగా చెప్పవచ్చు. భారత ప్రతీకార దాడిలో పీఓకే ఉన్న అతిపెద్ద జైషే ఉగ్ర శిబిరం పూర్తిగా ధ్వంసమైందని సమాచారం. పాక్లోని బాలాకోట్ చకోటి, ముజఫరాబాద్లోని 3 ఉగ్ర శిబిరాలు కూడా నేలమట్టమయ్యాయని, ఈ దాడుల్లో మొత్తం 300 మంది ఉగ్రవాదులు హతమయ్యారని సమాచారం. కార్గిల్ యుద్ధం తర్వాత భారత్ చేసిన అతిపెద్ద దాడి ఇదే అంటున్నారు. కాగా వాయుసేన దాడికి ప్రధాని మోడీ స్వయంగా ఆదేశాలిచ్చినట్టు సమాచారం. ఈ దాడి అనంతరం పరిణామాలపై ఈ ఉదయం నుంచి మోడీ ఉన్నత స్థాయి వర్గాలతో సమాలోచనలు జరుపుతున్నారు. యుద్ధం అనివార్యం, ఇతర ఆప్షన్లు ఏం చేయాలనే దానిపై కేంద్ర మంత్రులు ఉన్నతాధికారులతో చర్చలు జరుపుతున్నారు. కాగా ఉగ్రవాద దాడిలో పాల్గొన్న భారత పైలట్లకు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ సహా అధికార ప్రతిపక్షాలకు చెందిన నేతలు పైలట్లకు సెల్యూట్ అంటూ ట్వీట్స్ చేసి అభినందిస్తున్నారు.